అయితే ఒకదానికి మెచ్చుకోవచ్చు జగన్మోహన్ రెడ్డిని. ఈ సంవత్సర కాలంగా ఆయన తిట్టేదానికి మా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ అవకాశాలు తక్కువ. ఎందుకులే పిచ్చోడు వదిలేశారు. ఒక మంచి అవకాశం ఇచ్చావు, వెన్నుపోటని అబద్ధం చెప్పి మాకు ఒక మంచి అవకాశం ఇచ్చిన దానికి నీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి పిచ్చి జగన్. తప్పదు కదా. మరి ఇన్ని జరుగుతూ ఉంటే రాష్ట్రంలో రౌడీ అంటే పచ్చ కావర్లోడికి లోకం అంతా పచ్చంగా కనపడద్దంట. తెనాలిలో రౌడీ షీటర్లు కొడితే నువ్వు రౌడీ కదా, రౌడీ షీటర్లకు విచారించావంటే నిన్ను నాయకుడు అనాలా, రౌడీ అనాలనా, హంతకుడు అనాలనా, వెన్నుపోటుదారుడు అనాలనా, పనికి మాలోడు అనాలా, అర్థం కావట్లా. ఆ రౌడీల్ని ఇది పీడీ యాక్ట్ పెట్టి రౌడీలు విచారింపపోయావంటే అన్యాయం జరిగిందన్నావంటే నీకు మతిపోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే పగటి కళ్ళకంటున్నావు, నేను వస్తే నేను వస్తే మేము ఎంత చూస్తావు, ఏడకొస్తావు ఏడకొస్తావు? జైల్లో ఉండేవాళ్ళు అనుకుంటున్నారు నేను వస్తే నేను వస్తే అంటే మా కాడికి వస్తాడని. అక్కడికే నీ బతుకు. నీవు ఇంక వచ్చేది లేదు, నువ్వు పగటి కళ్ళకంటున్నావు, అది జరిగేది లేదు ఈ జన్మకి. నీకు ఇప్పుడు లెవెను రెడ్డి, నెక్స్ట్ సింగిల్ రెడ్డి అవుతావో డబల్ రెడ్డి అవుతావో నాకు తెలియదు. ఇప్పటికన్నా చెబుతున్నా, వైసీపీ నాయకులు ఈ జిల్లాలో ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే మీరు మగాళ్ళైతే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఇది తప్పని చెప్పండి, ఎక్కడికైనా వస్తా. దమ్ముంటే సమాధానం చెప్పాలి. వెన్నుపోటు దినం అంటే అసలు వైసీపీకి అర్థం తెలుసా అని అడుగుతున్నా. దానికి అర్థమే వైఎస్ఆర్సీపీ పార్టీ, వెన్నుపోటు కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. చంద్రబాబును కానీ కూటమిని కానీ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి పుట్టగదులుంటామని హెచ్చరిస్తున్నా. మా పార్టీ మంచిది కాబట్టి సరిపోయింది. మీ మీద ఒక్క కేసు పెట్టలా, మిమ్మల్ని ఒక ఇబ్బంది పెట్టలా. మేమే ఇబ్బంది పెట్టుంటే మీ పక్కన ఒక్క మనిషి నడిచేవాడు కాదు. అందుకే చెబుతున్నా, ఇంకొకసారి అనవసరంగా చంద్రబాబును ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.